అదే ఇది కానీ లేకపోయింది అనుకోండి, దీని మీద పడి ఇదైతే ఇక్కడ డ్యామేజ్ అవ్వద్ది. ఈ తాడు ఈ తాడు ఎక్కువ రోజులు లైఫ్ రావాలంటే ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Telugu civil vlogs. మరి ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే, ఇదిగోండి వీటిని తూగుండ్లు అంటారు. ఈ తూగుండు అనేది మనం బేల్దారు పని చేసేటప్పుడు చాలా చాలా యూజ్ అవుద్ది అనమాట సివిల్ వర్క్లో. మనకి ఇది ఎలా పనిచేస్తుంది, అలాగే దీంట్లోకి దారం ఎటువంటి దారం ఎక్కించుకుంటే మనకి పర్ఫెక్ట్గా చూపిస్తుంది, ఈ దారం అసలుకి తూగుండికి ఎలా మార్చుకోవాలనేది ఈరోజు టాపిక్ అనమాట. అంతేకాదు ఇది అసలు ఎలా పనిచేస్తుంది అని కూడా నీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏ సందర్భాల్లో ఎలా ఉపయోగపడుతుందని. ఇంకో విషయం ఏంటంటే, ఒక చిన్న రిక్వెస్ట్, మనం వీడియోలోకి వెళ్ళేటప్పుడు మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ అయితే ఒకటి పోస్ట్ చేస్తున్నాను. మీరు మన స్క్రీన్ ఓపెన్ చేసి ఛానల్ పేజ్కి వచ్చి కమ్యూనిటీ ట్యాబ్ అని ఓపెన్ చేశారంటే దాంట్లో అయితే నేను ఒక పోస్ట్ అయితే నేనైతే పెట్టాను. దాంట్లో వచ్చి మీరు మన సివిల్కి సంబంధించింది, అలాగే ఎలక్ట్రికల్, అలాగే ప్లంబింగ్, వీటన్నిటి గురించి కేటగిరీ వైజ్ మనం అయితే ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేసాం. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు మనం చూసుకోవడానికి ఛానల్లో బాగా అయితే ఉంటుందని, దాంట్లో మీకు ఏ కేటగిరీ ఎక్కువ ఇష్టపడతారని చెప్పి దాంట్లో పోల్ అయితే కనెక్ట్ చేస్తున్నాను. మీకు దానికైతే ఓటింగ్ అయితే వేయండి, దాన్ని బట్టి అయితే మనం వీడియోస్ అయితే చేద్దాం మన ఛానల్లో. ఇంకా లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్ళేటప్పుడు చాలామంది అయితే మన ఛానల్ వీడియోస్ అయితే చూస్తున్నారు, కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నాకు సపోర్ట్ వస్తుంది, నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది అనమాట. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా అయితే చేస్తుంటాను. ఇంకా లేట్ లేకుండా అయితే దీన్ని అయితే మనం చూపిస్తాను ఇప్పుడు మీకు. ముందుగా మనం ఇటువంటి దారం అయితే తీసుకోవాలి. ఈ దారం ఇటువంటి దారమే సైజు, అంటే దారం కలర్ ఏదైనా ఇబ్బంది లేదు, కానీ ఈ కలర్ ఎంచుకోవడానికి కూడా కారణం చెప్తాను మీకు లాస్ట్లో. ఇదో ఇటువంటి సైజ్ అయితే తీసుకోవాలి. ఇదో నేను పాత మీరు గమనించినట్టయితే ఇది చూసారా, దీనికి దీనికి కాస్త అయితే డిఫరెన్స్ ఉంది. కానీ ఇది ఎక్కించుకోవడం చాలా సులువు, సింపుల్గా అయితే వెళ్ళద్ది. కానీ ఇది వెళ్ళడం చాలా కొద్దిగా కష్టం అనమాట. కానీ ఇది ఎక్కించుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా అయితే మనకి వర్క్ అవుద్ది. అది ఎలా ఏంటనేది నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ముందు ఈ పాత దారం అయితే తూగునికి అయితే తీసేద్దాం. ఇదిగోండి, మీకు కనిపిస్తుందా ఈ హోల్ అనేది చాలా అయితే బ్లాక్ అయి ఉంది, క్లియర్గా కనిపిస్తుందా? ఈ హోల్ అనేది మనకి ఇటు సైడ్ కూడా ఇంకోటి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వీటిలో మనకి చాలా రకాలు అయితే ఉంటాయి. ఇంకోటి ఇక్కడ సెంటర్కి అయితే కట్ అయి ఉంటుంది. అదేంటంటే ఇట్లా ఓపెన్ అయ్యేది, దానిపై నుంచి ఇక్కడ లోపల సైడ్ ముడేసి మళ్ళీ టైట్ చేసుకునేది. ఇదేంటంటే ఇక్కడ నుంచి దీనికి ఇక్కడ ఇటు నుంచి అయితే వస్తుంది అనమాట. ఇంకా మనం దీని గురించి మనం ఇప్పుడు మనం ఎక్స్ నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ అయితే హోల్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఇదిగోండి, దానికి హోల్ అయితే క్లీన్ చేసేసుకున్నాం. ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా అయితే డిఫరెన్స్ అయితే వచ్చింది. ముందు ఇది తూగుండు, ఇది వచ్చి దాని మీద ఉన్న బెల్ అనమాట. ఇది ఎంచుకునే మార్గాన్ని కూడా మనం కరెక్ట్ పొజిషన్లో ఎంచుకోవాలి. మీకు మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదో కనిపిస్తుందా? ఈ బిల్ల ఇది ఈక్వల్గా ఉంది కదా, ఇటు సైడ్ కూడా సేమ్ రెండు ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే ఇది మనం ఎంచుకునే దాంట్లో బట్టి కూడా మనకి గోడలు అటు ఇటుగా అయితే పోతుంటాయి అనమాట. ఎందుకంటే ఈ లైన్ అనేది కరెక్ట్గా కొనుక్కునేటప్పుడు చూసి తీసుకోవాలి. దారం వేస్తుంటారు అనమాట. ఆ దారం వేసిన దాన్ని కంటి చూపుతో మనం ఇటు సైడు ఇటు ఇటు సైడు ఇటు సైడు చూసి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి పెరుగుదల ఉంటే ఇబ్బందిలే, అది కొద్దిగా కాస్త మిషన్తో అరగ తీసుకుంటే సరిపోతుంది. లోపలికుంటేనే ఇబ్బంది, ఒక సైడ్ కరెక్ట్గా ఉండి ఇంకో సైడు బయటికి పెరుగున్నా ఇబ్బంది లేదు, దాన్ని అయితే అరగ తీసుకోవచ్చు, అప్పుడు ఈక్వల్ అయిపోద్ది. మనం నా దగ్గర ఉన్న ఈ తూగుండు కానీ ఇది కానీ ఏది కూడా నేను ఎంచుకునే తీసుకొని వస్తాను అనమాట, కాస్త లేట్ అయినా. ఇంకో విషయం ఏంటంటే మనకి సైజులు ఉంటాయి, ఈ సైజు ఉంటుంది, ఈ సైజు ఉంటుంది. ఇప్పుడు మనకి మ్యాక్సిమం ఈ సైజు లోపల మనకి ఇండోర్ కన్స్ట్రక్షన్ వాల్స్కి అయితే సరిపోతాయి. ఇంకా అవుట్డోర్ గురించి మాట్లాడుకుంటే గాలి ఎక్కువ వస్తుంటుంది కాబట్టి అలాంటప్పుడు ఎక్కువ సైజు అయితే తీసుకుంటే బెస్ట్. ఇది మీడియం సైజు అనమాట, అంటే కాస్త చిన్నది కాదు పెద్దది కాదు, వెయిట్ సరిపోతుంది. అందుకనే దీనికైతే నేను ఏదైతే వేస్తున్నానో, మనం ముందుగా ఈ తాడు అయితే ఓపెన్ చేసుకుందాం. ఈ తాడుని ఎలా ఎక్కించుకోవాలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూస్తున్నాండి, వీడియోలు వస్తే మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకే మో మోటివేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా చాలా చాలా వీడియోస్ అయితే చేస్తుంటాను. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ పీసులది మనం ఇటు డైరెక్ట్గా ఎక్కిస్తే అది అంత తేలిగ్గా ఎక్కదు, చూపిస్తాను మీకు. ఇది డైరెక్ట్గా దీనిలో ఎక్కిస్తే ఎక్కదు, అంత తేలిగ్గా రాదు కిందకి. అందుకని దీన్ని అయితే కాస్త అయితే హీట్ చేసుకోవాల్సి ఉంటుంది లైటర్తో. ఇదిగోండి, లైటర్తో హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అంత తేలిగ్గా రాదు. ఇదిగోండి, నేనైతే దీన్ని అయితే ఒకటి తయారు చేసుకున్నాను. పని దగ్గర ఏంటంటే బైండింగ్ వైర్ ఉంటుంది, ఇది జిఎల్ వైర్ అనమాట. ఈ జిఎల్ వైర్ సాయంతో మనం ఇది ఇట్లా లోపలికి వెళ్ళి ఒక్కొక్క పీసుగా బయటకు అయితే లాగాల్సి ఉంటుంది దీన్ని. అయినా అంత తేలిగ్గా రాదు ఇది, చెప్తా దీని సంగతి. ఇదిగోండి, సగం అయితే ఇప్పటికైతే వచ్చింది, కొద్దిగా ఇంకా ఉంది, ఇంకా సగం అయితే ఉందన్నమాట. దీని అయితే తీయాలి బయటికి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే దూరింది ఇది. ఇలాంటి చాలా రిస్క్ ఎక్కేయాలంటే. చూసారా, ఫస్ట్ ఇదైతే వచ్చింది, తర్వాత తర్వాత ఇదైతే వచ్చింది అనమాట. పీసులు పీసులుగా అయితే తీసి తీసాను. ఇది చాలాసేపు అయితే అయింది. ఇది మొత్తానికి ఫైనల్గా తీసేసుకున్నాం ఎట్లాగో అట్లాగా. కానీ ఒకసారి తీసుకుంటే ఇప్పుడల్లా అవసరమే ఉండదు. కానీ ఇప్పుడు మనం ఏం చేయాలో ప్రాసెస్ అయితే నేను చెప్తాను స్టెప్ బై స్టెప్, మీరైతే చూడండి. ఇది నో స్ప్రే కటింగ్ ప్లేయర్ కూడా ఉండాలి దాంట్లో అయితే తీసుకోవడానికి పీసులు పీసులుగా. ఇది ఒకటి తీసుకోండి మీరు కంపల్సరీగా. దీన్ని అయితే ఇక్కడ కట్ చేసుకుందాం. ఇదిగోండి, దీన్ని లైటర్తో హీట్ చేసుకోవాలి. ఇటు ఆ తర్వాత దీన్ని అయితే మనం ఒకసారి ఇట్లా చుట్టాల్సి ఉంటుంది. ముందు దీన్ని ముడి అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక సింగిల్ ముడి అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగైతే అంచుకైతే వేసుకోవాలి, బాగా అంచుకైతే వేసుకోవాలి ముడి. ఆ తర్వాత దీన్ని ఇలా చుట్టుకోవాలి. కనిపిస్తుంది కదా మీకు, కనిపిస్తుందా? ఇదిగోండి, ఇక్కడ కింద నుంచి ఇదో ఇట్లా చుట్టుకోవాలి. ఇట్లా చుట్టుకొని దీన్ని దీని కింద అయితే వేసుకోవాలి. అప్పుడు పైదైతే లాక్కోవాలి టైట్గా, ఇలాగైతే లాక్కోవాల్సి ఉంటుంది. అప్పుడైతే మనకి ఇదిగోండి ఇక్కడ సైడ్ కూడా మనం చూస్తే ఇక్కడ తుగ్గుండుకి ఇది ముడి డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి, అట్లాగైతే ఉండాలన్నమాట ఇది. దాన్ని బట్టి మనం చిన్న ముడి వేసుకోవాలి. వేసుకొని దాన్ని టైట్గా లాక్కుంటే సరిపోతుంది అనమాట. ఒక ఎయిట్ ఫీట్ అట్లా ఉంది, ఇది తక్కువగానే ఉంది. ఇప్పుడు మనం ఇది లైటర్ అయితే కాస్త హీట్ చేసుకోవాలి దీన్ని, బ్యాక్ సైడ్ అనమాట, వెనక సైడు. ఇప్పుడు మనం దీనికి ఏం చేయాలంటే తూగుండు దారం అయితే ఉంటుంది అని మనకి లెవెల్ పైప్ ఉంటుంది కదా, మెజర్మెంట్ మనకి లెవెల్ చూసేదానికి ఆ పైప్ అయితే వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలంటే ఇది మనకి దొండి ఇలాంటిది ఇప్పుడు నా ప్రజెంట్ అయితే కొత్తది లేదు, పాతదే చూపిస్తున్నాను. దీన్ని అయితే వేసుకోవాలట. వేసుకొని అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడికి ఎందుకంటే నేను చూపిస్తాను. ఇది కూడా దీన్ని అయితే లాక్కుందాం. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడికైతే తీసుకొచ్చాను. ఇప్పుడు ఇదైతే తరచుగా మార్చుకుంటుండాలి డ్యామేజ్ అయినప్పుడు ఈ లెవెల్ పైపు. ఎందుకంటే ఇది మనం స్పీడ్గా పైకి తాడు లాగి ఇటు వదిలినప్పుడు ఇదిగోండి వినిపిస్తుందా, ఇలా పడినప్పుడు ఇది నలగద్దు అనమాట. అదే ఇది కానీ లేకపోయింది అనుకోండి, దీని మీద పడి ఇదైతే ఇక్కడ డ్యామేజ్ అవ్వద్ది ఈ తాడు. ఈ తాడు ఎక్కువ రోజులు లైఫ్ రావాలంటే ఇప్పుడు చూసారు కదా ఎక్కించుకోవడానికి ఎంత రిస్కో, అలాగే దీన్ని డ్యామేజ్ అయ్యద్దు అనమాట. అప్పుడు తరచుగా మార్చుకుంటుండాల్సింది. అట్లా కాకుండా దీన్ని అయితే వేసుకున్నారంటే మీరు చాలా మనకి చాలా వరకు అవసరం పడదు. ఆ తర్వాత దీన్ని మార్చుకుంటుంటే సరిపోద్ది. ఇది పోతే తర్వాత ఈ ముడి తీసుకుని కిందకు లాగేసుకోవాలి. ఇది కొద్దిగా డ్యామేజ్ అయినప్పుడు, ఒక పొర డ్యామేజ్ అయినప్పుడే దీన్ని డ్యామేజ్ లాగేసుకొని ముడేసుకోవాలి, మళ్ళీ కట్ చేసుకొని. అలాగైతే మనకి చాలా రోజులు అయితే వస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా దీన్ని అసలు ఎలా వాడతారు అనేది నేను ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇదిగోండి, ఇది గురువు ఆకర్షణ శక్తితో అయితే పనిచేస్తుంది, అంటే సెంటర్ ఫ్లెక్షన్ ఫోర్స్ అనమాట. ఇప్పుడు ఇది ఇలా ఉంది. మనం ఇప్పుడు ఒకవేళ ఈ గోడ కడుతున్నాము, ఫర్ సపోజ్ ఇదో ఇప్పుడు నా దగ్గర ఒక చెక్క అయితే ఉంది. ఈ చెక్క ఇలా పెట్టాం. ఇప్పుడు ఈ పెట్టిన చెక్క ఇది స్ట్రైట్గా ఉందో లేదో మనకి ఎలా తెలుస్తుంది? ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఇలా వేసి ఏదో ఇట్లా కింద ఒక పాయింట్ ఆడి ఆడినట్టు పెడితే ఇదైతే కరెక్ట్గా తూకానికి ఇప్పుడు స్ట్రైట్గా ఉందని అర్థం. అట్లాగే ఇప్పుడు గోడ వాల్ ప్లాస్టింగ్ అయి ఉంది కదా, దీనికైతే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కనిపిస్తుందా? కాస్త ఒక పాయింట్ మిల్లీ ఉంది, మిల్లీ పాయింట్. అంటే ఇప్పుడు ఇది ఇది కరెక్ట్గా ఉంది, తూకానికి ఉంది ఇక్కడి నుంచి ఇక్కడికి. మనం రెండో సైడ్ బెల్ వేసినా కూడా ఇట్లాగే ఉండాలి. మీరు తూగుండు కొనేటప్పుడు కూడా ఇలాగే చెక్ చేసుకోవాలి అంగడి దగ్గర. కాకపోతే తక్కువ డిస్టెన్స్ పెట్టుకుని అయితే చెక్ చేసుకోండి. చూడండి ఇలా అనమాట. ఇక్కడ చూపి మనం ఇలా వేసినప్పుడు ఇక్కడైతే ఎంత పాయింట్ అయితే చూపించిందో యువతల సైడ్ కూడా పెట్టుకున్నప్పుడు అంతే పాయింట్ అయితే చూపించాలన్నమాట. అప్పుడు ఇది కరెక్ట్గా ఉన్నట్టు తూగుండు. రెండోది ఏంటంటే ఈ మనకి ఉంది కదా మనకి బిల్ల, ఈ బిల్లకి కరెక్ట్గా హోల్ అయితేలో మనకి ఇప్పుడు ఈ తాడు ఉంది చూసా, పెద్ద తాడు అలాంటివి అయితే వేసుకోవాలి. సన్న తాళ్ళు వేసిన దానివల్ల ఏమవుతుందంటే ఇది ఈ బిల్ల అనేది ముందరికి వెనక్కి ఊగుతుంటుంది అనమాట ఈ హోల్లో. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అప్పుడు మనకి ఒక పాయింట్ అటు ఇటు తేడా తేడా అయితే చూపిస్తుంది. ఒక పాయింట్ వల్ల మనకి పెద్ద సమస్య ఏమి ఉండదు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మరి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, దాని గురించి అయితే వీడియో చేద్దాం.